ఫ్రెండ్స్, ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ నుంచి బండిరా వరకు ఉన్నటువంటి అక్షరాలతో పాటు మనం ఒక మూడు నూతన అక్షరాలని ఇక్కడ చేర్చడం జరిగింది. ఈ నూతన అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క సౌండ్ ఏంటి, ఎందుకు చేర్చాల్సి వచ్చింది అనేది ఇప్పుడు మీకు వివరంగా తెలియజేస్తాను. ఇది వచ్చేసి యా, యా అనే sound. For example bank, hand, van, man, cat ఇలాంటి సౌండ్ వచ్చినప్పుడు దాన్ని తెలుగులో రాయడానికి చాలా ఇబ్బంది అవుతుంది, తప్పుగా రాస్తున్నాం కాబట్టి ఈ సౌండ్ని, ఈ అక్షరాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి జ, ప్లెజర్, మెజర్, ట్రెజర్, ఆ జ అనే సౌండ్ కోసం ఇది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఫా. తెలుగులో మనకి ఫా అనేటటువంటి అక్షరం లేదు, కానీ మనం ఏం చేస్తున్నామంటే రెండో ఫాని ఫాగా వాడుకుంటున్నాం. అంటే ఫా, ఫ, బ, భ, మా, ఆ మహాప్రాణాక్షరం రెండో ఫా ఏదైతే ఉందో దాన్ని రెండో ఫాని మనం ఫాగా వాడుకుంటున్నాం కాబట్టి అది కూడా తప్పు. దీనికి పాకి ఇటుపక్క చిన్న గీత ఇవ్వడం ద్వారా దీన్ని ఫాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పడం కోసము ఈ ఫాని కూడా మనం తయారు చేయడం జరిగింది అన్నమాట. ఈ మూడు అక్షరాన్ని నూతనంగా మనము ఈ యొక్క తెలుగు నేర్చుకోవడానికి సంబంధించిన తెలుగు సుధాకరం అనే బుక్లో ఇవ్వడం జరిగింది. పుస్తకం ఇది కావాల్సిన వాళ్ళు మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా మీ అడ్రస్ మేము పంపిస్తాము. అలాగే వీటితో పాటు మనకి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి పిల్లలకి రౌతయ్య సెల్ఫ్ లెర్నింగ్ బుక్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే హ్యాండ్ రైటింగ్ కోసం మన బుక్స్, హ్యాండ్ రైటింగ్ బుక్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా కావాల్సిన వాళ్ళకి మేము పంపిస్తాము. మీ అడ్రస్లు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి, మీ అడ్రస్ పంపించండి, మీకు కొరియర్ ద్వారా ఈ బుక్స్ మేము అందజేస్తాం. Thank.